హాయ్, హలో, నమస్తే, welcome to Veridian Studios. ఈరోజు మనం ఎంతో ఇంట్రెస్టింగ్ అయిన ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. కొన్ని అయితే ఇంట్రెస్టింగ్ గాను మరెన్నో కామెడీగా కూడా ఉంటాయి. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. Please like and subscribe. మీరు ప్రపంచంలో చాలా పెద్ద పెద్ద హోటల్స్ ని చూసే ఉంటారు. ఒక్కసారి ఈ హోటల్ అయితే చూడండి. దీని కన్స్ట్రక్షన్ నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి జరుగుతూనే ఉంది. ఇంకొక మిస్టరీ ఏంటంటే, కానీ అది ఇప్పటికీ పూర్తవ్వలేదు. చాలా మంది దీన్ని హాంటెడ్ హోటల్ అని కూడా అంటారు. దీన్ని శపించబడింది అని. ఈఫిల్ టవర్ కంటే ఎంతో పెద్దది ఈ హోటల్. టైంకి కనుక రెడీ అయ్యి ఉంటే వరల్డ్లో ఉన్న టాప్ హోటల్స్కి ఇది ఎంతో పెద్ద పోటీని అయితే ఇచ్చేది. ఇది స్టార్ట్ అయ్యి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటి వరకు కూడా ఇది పూర్తి అయితే కాలేదు. దీని పొడవు ఎంత అంటే థౌజండ్ ఎయిటీ త్రీ ఫీట్స్. ఇది ఎక్కడుందో తెలుసా? అదే మన కిమ్మావ ప్లేస్ లో, నార్త్ కొరియా. నార్త్ కొరియాని డిపిఆర్ కంట్రీ అని అని అందరూ అంటూ ఉంటారు. అసలు ఈ హోటల్ ఎందుకు పూర్తి కాలేదు? అసలు ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది? ఇంకా నార్త్ కొరియా గురించి మీకు తెలియని ఫ్యాక్ట్స్ ని మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అన్ని దేశాలతో కంపేర్ చేస్తే నార్త్ కొరియాకి చాలా తక్కువ టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు. అది ఎంతో తెలుసా? Three lakh tourist per year. అదే మిగతా దేశాలకి మనం చూసుకున్నట్టయితే మిలియన్స్ పైగానే వస్తారు. రెగ్యులర్ గా నార్మల్ గా కనిపించే బిల్డింగ్స్ మధ్యలో పిరమిడ్ ఆకారంలో కనిపిస్తున్న ఈ హోటల్ కి అయితే షాపు ఉంది అని అయితే అందరూ అంటూ ఉంటారు. ఇందులో మూడు వేల రూమ్స్, అలాగే క్యాసినో, నైట్ క్లబ్స్, అన్ని విధాలుగా సూపర్ లగ్జరీ హోటల్ గా చేయాలి అని అయితే వాళ్ళు అనుకున్నారు. మీకు ముందే చెప్పేగా ఇక్కడికి చాలా చాలా తక్కువ టూరిస్టులు అయితే వస్తూ ఉంటారని. మరి ఇంత పెద్ద హోటల్ కడితే ఏంటి లాభం అని చాలా మంది అయితే అనుకున్నారు. ఈ హోటల్ కట్టడానికి ఒక రీజన్ అయితే ఉంది. అదేంటో తెలవాలంటే మనం పాస్ట్ లోకి అయితే వెళ్ళాలి. అదే నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఆ టైం పీరియడ్ లో కోల్డ్ వార్ అయితే జరుగుతుంది. ఈ వార్ లో సౌత్ కొరియా అమెరికాకే సపోర్ట్ చేస్తుంది, నార్త్ కొరియా సోవియట్ యూనియన్ కి అయితే సపోర్ట్ చేస్తుంది. యుఎస్ సపోర్ట్ తో సౌత్ కొరియా అయితే చాలా బాగా డెవలప్ అయింది. చాలా పెద్ద పెద్ద buildings, malls, roads, infrastructures, business చాలా వరకు కూడా. సౌత్ కొరియాని చూసి నార్త్ కొరియాకి బాగా మండిందనమాట. ఎలాగో సౌత్ కొరియా ఏం చేస్తుంది అనేసి అయితే నార్త్ కొరియా చూస్తూ చూస్తూ వస్తుంది. అప్పుడే సౌత్ కొరియా ఒక స్టాంప్ హోటల్ అయితే కట్టింది. ఈ హోటల్ సింగపూర్ లో అయితే ఉంది. వీళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో ఒలింపిక్స్ లో కూడా హోస్ట్ అయితే చేశారు. వీళ్ళు అన్ని దేశాలతోటి స్నేహపూరితంగా ఉన్నామని అయితే చూపించుకున్నారు. అది చూసి తట్టుకోలేని నార్త్ కొరియా వాళ్ళకైతే ఒక ఐడియా అయితే వచ్చింది. వాళ్ళు కూడా ఒక ఫెస్టివల్ అయితే కండక్ట్ చేశారు. Thirteenth world festival of youth students. దీంట్లో వన్ సెవెంటీ సెవెన్ కంట్రీస్ అయితే పార్టిసిపేట్ చేశాయి. దీంట్లో ఇరవై రెండు వేల వరకు ఒక ఎయిర్పోర్ట్ ని మాడిఫై చేసి ఒక స్టేడియం ని కూడా రెడీ చేశారు. అది కూడా నార్మల్ స్టేడియం అయితే కాదు, పదిహేను వేల మంది కూర్చునేలాగా అయితే డిజైన్ చేశారు. సో దీనివల్ల రకరకాల దేశాల నుంచి టూరిస్టులు అయితే వస్తారని వాళ్ళు అప్పుడే ఒక ఆలోచన అయితే వచ్చింది, ఇంకొకటి హోటల్ కూడా కట్టాలని. అదే మన గోస్ట్ హోటల్. వీళ్ళు చూస్ చేసుకున్న ప్లేసే రాంగ్, అక్కడ శపించబడింది అని అయితే అంటా ఉంటారు. దీన్ని ఎంతలా పూర్తి చేద్దాం అనుకున్నా కూడా ఎన్నో అడ్డంకులు, ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. అన్నిటినీ ఫేస్ చేస్తూ దీన్ని వీళ్ళు మళ్ళీ ఇలా అయితే నిలబెట్టగలిగారు. ఇది బయట నుంచి చూడటానికి ఇలా కనిపిస్తుంది కానీ లోపల మాత్రం ఏమీ లేదు, నథింగ్. పవర్ లేదు, వాటర్ లేదు, పెయింటింగ్ లేదు. ఇలాంటి హోటల్లోకి ఎవరు వస్తారు? నైన్టీన్ నైన్టీ వరకు కూడా చాలా రకంగా అయితే ప్రయత్నించారు. ఈ హోటల్ వల్ల నార్త్ కొరియా ఎకానమీ పైన చాలా పెద్ద ఎఫెక్టే పడింది. Hotel seven fifty million dollars మొత్తం ఖర్చు అయితే అయింది. ఆ తర్వాతే వచ్చాడు మన కిమ్ మామ. ఇంత ఖర్చు చేసి అంత సింపుల్ గా ఎలా వదిలేస్తాం అని దీని కన్స్ట్రక్షన్ అయితే మళ్ళీ రీస్టార్ట్ అయితే చేశాడు. ఎలాగో నార్త్ కొరియా గుర్తొచ్చింది కాబట్టి మన కిమ్ మామ గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం. మీరు అక్కడ బతకాలంటే ఎన్నో ప్రాబ్లమ్స్ అండ్ రిస్క్స్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ నుంచి టెక్నాలజీ ఉపయోగించి ఎక్కడెక్కడ ఏ దేశాల్లో ఏం జరుగుతుందని అయితే మనం ఎప్పుడు అప్డేట్ చేసుకుంటూనే ఉంటాం. అదే మీరు ఒకవేళ నార్త్ కొరియన్ అయితే ఒక ఇండియన్ మూవీ చూస్తే మీకు జైలు శిక్ష తప్పదు. ప్రపంచం మొత్తం ఓటీటీ, నెట్ఫ్లిక్స్ అంటే ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటే మీరు కానీ చూసారంటే అక్కడ నుంచి డైరెక్ట్ గా ఊరేసేస్తారు. ఏంటి దీనికే షాక్ అయిపోతున్నారు? నార్త్ కొరియా గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎపిసోడ్స్ అయితే ఉంటాయి. ఓకే, అదంతా వదిలేసి అసలు పాయింట్కి వద్దాం. కిమ్ వచ్చిన తర్వాత ఆ హోటల్ పైన చాలా మనీ వరకు అయితే ఇన్వెస్ట్ చేశాడు. ఈ హోటల్ ని ఒకవేళ బయట నుంచి చూస్తే అందంగా కనపడేలాగా చేయగలిగాడు, కానీ లోపల మాత్రం అలాగే ఉండిపోయింది. దాని తర్వాత ఆర్థిక పరిస్థితిని గుర్తు తెచ్చుకొని ఒకసారి దాన్ని చాలా స్లోగా అయితే నిర్మించారు. అలా అలా దాని గురించి అయితే నడుస్తూ వచ్చింది. ట్వంటీ ట్వంటీ వచ్చేసింది. దాని గురించి అయితే గుర్తుంది కదా, మొత్తం ప్రపంచంలోని జీడిపినే దెబ్బ కొట్టింది. దాని తర్వాత నార్త్ కొరియా గవర్నమెంట్ ఈ హోటల్ వెనక దాని వెనక పడటం అంత మంచిది కాదు అని ఈ కన్స్ట్రక్షన్ అయితే ఆపేశారు. దీన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ ని మొదలుపెట్టి చాలా పెద్ద తప్పు చేశామని వాళ్ళైతే గుర్తు చేసుకున్నారు. ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కిమ్మావ్ గురించి మరి ఇంకొన్ని వీడియోలు చేయాలంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. Please do like and subscribe.